కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం మరి పులివెందులకు సంబంధించిన టీడీపీ నాయకులు ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఆయన మాటలు వింటే నాకు ఒకటి అనిపించింది ఒక సినిమా మాదిరి అనిపించింది ఆ సినిమాకు ప్రొడ్యూసర్ ఆయనే డైరెక్టర్ ఆయనే స్క్రీన్ ప్లే ఆయనే చివరికి ప్రేక్షకుడు కూడా ఆయనే రివ్యూ ఇచ్చేది కూడా ఆయనే ఆయన తప్ప మరెవరు కాదు ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఎంత అప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయనేది గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు ఒక్కసారి మీ అందరూ మీ అందరూ కూడా గమనించండి సహజంగా ఈ ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈ ఎన్నికలు కండక్ట్ చేస్తా ఉంది ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎవరైనా రైతు కంటెస్ట్ చేయాలి అంటే ఎన్నికల్లో పీసీ మెంబర్గా కంటెస్ట్ చేయాలంటే ఆ రైతుకు సంబంధించిన నీతి బకాయిలు అప్ టు డేట్ కట్టి ఉండాలా వీఆర్ఓ దగ్గర నో లూస్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలనేది మ్యాండేటరీ అవి ఉంటేనే ఆ రైతు పెట్టే నామినేషన్ వ్యాలిడ్ అవుతుంది అవి లేకపోతే ఆ నామినేషన్ ఇన్వాలిడ్ అంటే చెల్లదు ఇది ప్రభుత్వం పెట్టిన నిబంధన తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన నిబంధన ఇది మరి ఆ నిబంధనలో భాగంగా నిజంగా వీళ్ళు ఎన్నికలు కోరుకునే వాళ్ళైతే విఆర్ఓలు అందుబాటులో ఉండి ఏ రైతు పోయినా కూడా పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా ఉండాలి కానీ అదేమీ కాదట్లేదు సగం మంది వీఆర్ఓలు ఫోన్ లాక్ చేసుకొని ఉండాలి ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం వీఆర్ఓలు అందరినీ మండలాఫీస్కి తరలించారు అసలు ఏం మండల మండలాఫీసుల్లో రెండు రోజుల పాటు మండల మండలాఫీసులో పెట్టుకోవాల్సిన అవసరం ఏనుంది అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నాను విఆర్ఓలందరూ కూడా సచివాలయాల్లో గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉండాలి రైతులు వస్తే రైతుకు సంబంధించిన పన్ను బకాయిలు కట్టించుకొని వాళ్ళకు నోటిల్ సర్టిఫికెట్ ఇవ్వాలి అలా ఏ ఒక్క విఆర్ఓను కూడా అందుబాటులో పెట్టకుండా అందరినీ మండల కేంద్రంలో తీసుకొని పోయి మండలాఫీసులో జైల్లో ఖైదీలను బంధించినట్టు వీఆర్ఓలను బంధించి బయట పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ ఒక్క రైతు లోపలికి వెళ్లకుండా అడ్డుకుని మీరు చేస్తూ ఉంది దీని రాజకీయం అంటారా ఇది చేతకాని దద్దెమ్మలు చేసే రాజకీయం ఇది ఇంకా మాట్లాడాలంటే పల్లెటూరుల భాషలో చెప్తే ఫీల్ అవుతారేమో ఆయన నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కనుక జరిగి ఉంటే రైతులు ఓటు వేసి ఉంటే పులివెందల ఇన్ఛార్జు టీడీపీ ఇన్ఛార్జు రైతులు పులివెందుల రైతులు సొక్కా ప్యాంటు ఇప్పి చంద్రబాబు నాయుడు గుండా ప్రజల ముందు నిలబెట్టేవాళ్ళు ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగి ఉంటే ఆ ధైర్యం లేదు వీళ్ళకు ఆ తెగువ లేదు మీరు గతంలో ఎన్నికలు చూసింటారు హోరాహోరీగా తలపడేది చూసింటారు కానీ ఈ మాదిరి క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తే ఓడిపోతామనే భయంతో నోటిల్ సర్టిఫికేట్ కూడా క్యాండేట్లకు అభ్యర్థులకు అందించకుండా ఉండే తిరిగి పండ్డ రాజకీయం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తా ఉంది చేతగాని గద్దమ్మలు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు ఇంత నిజపు రాజకీయం ఇంత చేతగాని రాజకీయం అవసరమానికంగా దీనికి మళ్ళీ ఎన్నికలని పేరు మొత్తం జైల్లో ఖైదీలను బంధించినట్టు బంధించి వీఆర్ఓలందరినీ మండలాఫీస్ లో పెట్టి పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్కరికి కూడా నోటీస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా మరి మీరు చేసిన ఈ పతంగం ప్రజాస్వామ్యబద్ధమా ఇది నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా విఆర్ఓలందరూ గ్రామ సచివాలయంలో అందుబాటులో ఉండకుండా ఎందుకు మండల కేంద్రంలో పైజీలను బంధించినట్టు బంధించావు అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఇక్కడే అర్థమవుతా ఉంది కదా ఎలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా అపహాస్యమైందనేది ఇక్కడే అర్థమవుతా ఉంది కదా స్పష్టంగా ప్రతి ఒక్కరికి పదమూడు నిన్న ఉదయాన్నే కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళని సైతం మీడియా వాళ్ళ పైన కూడా దాడి చేశారు మీడియా వాళ్ళ పైన దాడి చేస్తుంది మండలాఫీస్ లోపల వీఆర్ఓలను బంధిస్తుంది మళ్ళీ మీకు నోటీస్ సర్టిఫికేట్ రాలేదని నోటీస్ సర్టిఫికేట్ ఎవరూ రాలేదని చెప్పి మళ్ళా అబద్ధాలు మాట్లాడతారు సిగ్గు ఉండాలా మాట్లాడితే కొంచెమైనా నిజాయితీ ఉండాలా నిజం ఉండాలా మరి ఈ మాదిరి తప్పుడు రాజకీయాలు ఈ మాదిరి చేతగానే రాజకీయాలు చేస్తున్న నువ్వు ఈరోజు ఊరిలో నీ ఆఫీస్లో కూర్చొని ప్రగాల్భాలు పలుకుతూ ఉన్నావు నిజంగా ఎన్నికలు జరుగుంటే రైతులు మీ ప్రభుత్వం ఏం చేసిందని రైతులు మీకు ఓటేస్తారే ఏం చేసింది మీ ప్రభుత్వం ఎన్నికలప్పుడు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు తప్పిస్తా అని ఏడు మాసాలైంది ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు ఉచిత పంటల బీమా ఉండేది ఇప్పుడు ప్రీమియం కట్టించుకుంటున్నావు మీ ప్రభుత్వం వస్తే ఈ క్రాప్ విధానం తీసేస్తా అన్నావు ఇప్పుడు అదే ఈ క్రాప్ విధానం నువ్వు ఫాలో అవుతావు అన్నావు ఈరోజు పంటల గిట్టుబాటు పెట్ల పరిస్థితి ఏంటి పక్క జిల్లాలో ధాన్యం పరిస్థితి ఏంటి మరి ప్రతి చోట అట్టర్ ఫెయిల్యూర్ లేవు మరి అట్టర్ ఫెయిల్యూర్ కాబట్టి రైతులొచ్చి స్వయంగా ఓట్లు వేస్తే మీ బండారం బయటపడుతుంది కాబట్టి భయంతో చేతగానితనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులకు రైతులకు నోటిల్స్ సర్టిఫికేట్ అందించకుండా వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేయకుండా అడ్డుకున్న దద్దమవు నువ్వు నువ్వు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు మరి ఈరోజు ఆయన వచ్చి తిగిలించారంట కుటి వేళతో తెగిలించారంట మొహం అద్దంలో చూసుకో ఒకసారి ఎలక్షన్ నువ్వు ఏ రకంగా చేసినావో ఈ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో పులివెంగల్లో ఉన్న ప్రజలు రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గమనించారు నువ్వు ఎన్నికలు ఏ పద్ధతిలో చేశారు ఇంకా చెప్పాలంటే పక్కనున్న జనమండ నియోజకవర్గం ఉంది జమ్మలమడు నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు కూడా సిన్సియర్గా నీటి సంఘం ఎన్నికల కోసం పనిచేశారు మరి అక్కడ కూడా మీరు చూస్తే నిన్న ఒక వీడియో ఫుటేజ్ కూడా రోజంతా సర్కిలేట్ అయింది బీఆర్ఓలందరినీ ఒక వెహికల్లో ఎక్కించుకొని మరి ఇప్పుడు తీసుకొని పోయి దేవగుడిలో ఉదయం నుంచి రాత్రి దాకా పెట్టుకున్నారు నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు మరి వీఆర్ఓలందరినీ దేవగుడిలో బంధించిన మాట వాస్తవమా కాదా మరి ఇది ఇది కదా పెద్దమ్మ రాజకీయాలు జగన్ రాజకీయాలు ఎక్కడ బీఆర్ఓలు గ్రామ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటే ఎక్కడ నోటీస్ సర్టిఫికేట్ రైతులకు ఇస్తారో ఎక్కడ పోటీ వస్తుందో పోటీ వస్తే ఓడిపోతామనే భయం ఇది కాదని చెప్పడుగుతా ఉన్నాను ఇవన్నీ తప్పించుకోవడం కోసం కన్వీనియంట్గా విఆర్ఓ ఇందరినీ డైల్ జైల్లో ఖైదీలను బంధించినట్టు బంధించి నోటీస్ సర్టిఫికేట్ ఏ ఒక్కరికి రాకుండా చేసి ఎవరు కంటెస్ట్ చేయకుండా చేసుకొని ఈరోజు దీన్ని గెలుపని చెప్పుకుంటున్నావే ఇంతకంటే సిగ్గు చేయడం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఇటువంటి దిక్కుమాలిన రాజకీయాలు పక్కన పెట్టు పోలీసులను రెవెన్యూ అధికారులను అద్దం పెట్టుకొని చేసే దత్తమ్మ రాజకీయాలు పక్కన పెట్టు ప్రజాస్వామ్యబద్దంగా నడుచుకోమని చెప్పి నడుచుకోమని చెప్పి తెలుగుదేశం నాయకులకు షిట్యూల్ పలుకుతా ఉన్నా థ్యాంక్ యూ